Welcome to crime analysis. కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై వ్యతిరేకంగా పోస్టులకు telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధం ఉందా? telangana కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పోస్టులకు రేవంత్ రెడ్డి బాధ్యత వహిస్తారా? ఢిల్లీ పోలీసులు ఇచ్చిన నోటీసులకి రేవంత్ రెడ్డి సమాధానానికి సంతృప్తి చెందుతారా? లేదు ఢిల్లీ పోలీసులు రేవంత్ రెడ్డిని Arrest చేస్తారా అనే అంశంపై మనతో మాట్లాడడానికి మాజీ పోలీస్ ఆఫీసర్ Dr Sarveshwar Reddy గారు ఉన్నారు. నేను అడిగి పూర్తి చాలా క్లారిటీగా తెలుసుకుంటాను. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు మొన్నటి వరకు గాంధీ భవన్కి ఢిల్లీ పోలీసులు వచ్చారు. అమిత్ షా వ్యతిరేకంగా పెట్టిన పోస్టులకి ఈయన బాధ్యత వహిస్తారు, మార్ఫింగ్ చేశారు.
మార్ఫింగ్ చేసినని.
అంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సోషల్ మీడియా చేస్తున్న బాధ్యత దానికి ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి ఎలా బాధ్యత వహిస్తారు? ఒకటి, ఆయనకి అఫీషియల్గా 2 అకౌంట్స్ ఉన్నాయి, దాని ద్వారా ఆయన పడుతున్నారు తప్ప సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పెట్టిన ప్రతి దానికి లేదు. ఎవరు కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకొని పెట్టిన దానికి కాంగ్రెస్ పార్టీ నా అధ్యక్షుడు కాబట్టి ఆయనే బాధ్యత వహించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆయన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, యాజ్ పిసిసి ప్రెసిడెంట్ హోదాలో కూడా ఉన్నారు. రెండు ఉన్నాయి dual post.
అవును,
In what way Revanth Reddy is connected? అది నా ఉద్దేశంలో యాజ్ లా ప్రకారం చెప్పాలంటే ఆయన ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక డీజీ గారు ఉండండి, కింద కానిస్టేబుల్ చేయకూడని పని చేస్తాడు అనుకున్నాం.
అవును,
కానిస్టేబుల్ కానీ సీఏ కానీ డీఎస్పీ కానీ ఎవరైనా చేస్తారు. కానీ attribute the case to the DG? No, లేదు.
అది కరెక్ట్ కాదు.
సేమ్ అదే రోల్లో రేవంత్ రెడ్డి గారి ఇది పొలిటికల్ సినారియో. ఇప్పుడు ఏమైందంటే అది ఎక్కడికి వెళ్ళి వచ్చిందని ఇప్పుడు నేను Arrest అయ్యాను కదా ముగ్గురు కాంగ్రెస్ ఈ సోషల్ మీడియా పర్సన్స్నే సతీష్ అందరినీ Arrest చేసారు కదా.
సోషల్ మీడియా వాళ్ళు మన్నే సతీష్ వీళ్ళందరూ Arrest అయ్యారు.
వాళ్ళు చెప్పింది ఏంది, ఇప్పుడు ఈ లింక్ వచ్చింది మేము పబ్లిష్ చేసినాం, లింక్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది ప్రూవ్ చేసే బాధ్యత పోలీసుకుంటారు. లింక్ ఇంపార్టెంట్ సోషల్ మీడియాలో, ఎక్కడికి వెళ్ళి వచ్చిందా, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి వచ్చిందా, ఎక్కడికి వచ్చిందా, లెబోరస్ ఇన్వెస్టిగేషన్ అని వాళ్ళకు Arrest చేసిండ్రు, కోర్టు పంపించారు.
అవును అవును సార్, ఇప్పుడు అదే కేసులో ఆల్రెడీ ఢిల్లీలో కేసు రిజిస్టర్ అయింది. ఢిల్లీ పోలీసులు వచ్చి నోటీస్ ఇచ్చారు, 91 నోటీస్ ఇచ్చినట్లు. ఏ నలుగురు కోసం అయితే ఢిల్లీ పోలీసులు నోటీస్ ఇచ్చారో అదే నలుగురు మీద ఇక్కడ బీజేపీ అధ్యక్షుడు, బీజేపీ లీగల్ రామచంద్ర గారు కంప్లైంట్ ఇచ్చారు.
అవును,
దాన్ని బేస్ చేసుకుని హైదరాబాద్ పోలీసులు Arrest చేశారు. ఇప్పుడు ఢిల్లీ పోలీసులు ఆ కేసుని క్లోజ్ చేస్తారా, లేదు ఢిల్లీ పోలీసులు కూడా వీళ్ళని కస్టడీ తీసుకుంటారా? అండ్ సేమ్ సెక్షన్స్ రెండు ఇద్దరు వచ్చాయి కదా.
ఇది ఆల్మోస్ట్ ఆల్ సేమే. 153 పెట్టిన అంటే ఆంతరిక భద్రత ముప్పు వాటి కులాల మధ్యలో జాతుల మధ్యలో వైషమ్యాలు క్రియేట్ చేశాను విధంగా ఈ స్టేట్మెంట్ ఉంది.
అవును,
ఎందుకంటే రిజర్వేషన్లు ఎత్తేస్తున్న ఒక అపోహ కలిగించి ప్రచారం చేసిన అనేది అది కంటెంట్ ఆఫ్ the FIR. దాని ప్రేమేందర్ రెడ్డి గారు ఆల్రెడీ బీజేపీ పర్సన్, ఆ 27th నాడు కంప్లీట్ చేసిండు ఈవినింగ్ 7 గంటలకు. ఎఫ్ఐఆర్ అప్పుడే ఇష్యూ చేసిండ్రు, 469 అండ్ 505. దాని తర్వాత ఢిల్లీలో 28 నాడు ఎఫ్ఐఆర్ కట్టారు, same part of the same ట్రాన్సాక్షన్లో. ఇప్పుడు లా ఏం చెప్తుంది, పార్ట్ ఆఫ్ సేమ్ ట్రాన్సాక్షన్లో second FIR is not valid అని చెప్తారు. సెకండ్ ఎఫ్ఐఆర్ ఢిల్లీ, దీంట్లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. టీటీ అంతోని కేసులో కేరళ దాంట్లో పార్ట్ ఆఫ్ the same ట్రాన్సాక్షన్లో second FIR ఏదైనా ఉండని దీని ఆ ఇన్ఫర్మేషన్ దీనిలో క్లబ్ చేసుకోవాలి తప్ప సెకండ్ ఎఫ్ఐఆర్ అనేది not maintainable. So వాళ్ళు Arrest చేయడానికి లేదు. ఇప్పుడు ఏం చేయడానికి పోవాలనుకుంటే ఫర్దర్ కోర్టుకు వెళ్ళి వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి తప్ప వీళ్ళు Arrest చేయడానికి లేదు. రేవంత్ రెడ్డికి సంబంధం కాదు కదా, సెకండ్ ఎఫ్ఐఆర్ లేదు. దాంట్లో ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఉంది కదా ఆల్రెడీ, దీన్ని Arrest చేసిండ్రు. ఒకే నేరానికి 2 సార్లు Arrest కానీ, 2 సార్లు ఇన్వెస్టిగేషన్ కానీ, 2 సార్లు ట్రయల్ కానీ చేయడానికి లేదు. అసలు లా మ్యాండేట్ ఇది. ఆర్టికల్ 21, 22 కింద వస్తాయి ఇవన్నీ కాన్స్టిట్యూషన్. అందుకొరకు second FIR is not maintainable Delhi police issue as per law.
కానీ మీరు చెప్తున్నట్టుగా telangana పోలీసులు పెట్టింది 505, 469 అంటున్నారు.
Maintainable 469
కానీ అక్కడ 153 ఉంది సెక్షన్
మనం అదే 153 అయినా కూడా పెద్ద సీరియస్ ఏం కాదు అది. అది కూడా 3 సంవత్సరాలు.
అన్లాఫుల్ యాక్ట్ వచ్చింది కదా అక్కడ మరి.
అన్లాఫుల్ యాక్ట్ వచ్చింది, ఇవన్నీ రకరకాల 440 వచ్చింది, డాక్యుమెంట్ క్రియేట్ చేసిన వచ్చింది, రకరకాల ఇవే రిలేటెడ్ 469 ఉంది, ఆడ కూడా 505 ఉంది, కొంచెం అటు ఇటు. ఆ 32 క్వశ్చన్ కాదు ఇక్కడ. That is not at all maintainable Delhi.
అచ్చా,
Second FIR after first వాళ్ళే మరి బీజేపీ వాళ్ళే ఇక్కడ ఇచ్చారు కదా కంప్లైంట్, ప్రేమచంద్ర రెడ్డి గారు ఇచ్చారు కదా.
అవును అవును.
ఈ కంప్లైంట్ తర్వాత అది same content, second complaint all over India.
అచ్చా, కంటెంట్ అదే కానీ కంప్లైంట్ రెండు వచ్చాయి, రెండు ఎఫ్ఐఆర్ కాబట్టి అది వాల్యుబుల్ కాదు.
Contents are same.
ఇప్పుడు ఒక భార్య భర్త కేసు ఉందండి.
ఇప్పుడు
భార్య భర్తల కేసులో భార్య ముందేమో అత్తగారింటి దగ్గర ఉన్న ఏరియాలో కేసు పెడుతుంది, నా భర్త నన్ను వేధిస్తున్నాడు. అక్కడ 498 లేదంటే డివి యాక్ట్ పెడతారు. ఇదే అమ్మాయి నేటివ్ ప్లేస్కి వెళ్ళి మళ్ళీ కేసు పెడుతుంది. అక్కడ యాక్సెప్ట్ చేస్తారా చేయరా?
చేయరు. ఒకవేళ ఎఫ్ఐఆర్ కంటెంట్స్ ఇష్యూ చేసిన తర్వాత క్లోజ్ చేసుకోవాలి సార్. ఆల్రెడీ కేసు ఎగ్జిస్టింగ్ case అక్కడ ఉంది కనుక నో సెకండ్ ఎఫ్ఐఆర్ అని చెప్పి క్లోజ్ చేస్తారు.
అచ్చా, ఇప్పుడు ఇది కూడా అలాగే వస్తుంది.
ఇప్పుడు కూడా దీంట్లో ఏమవుతుందంటే వీళ్ళు ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఫిక్స్ చేయాల్సి వస్తుంది.
అచ్చా,
ఆ లింక్ ఎక్కడికి వెళ్ళి వచ్చిందో, ఎవరు క్రియేట్ చేసినా అది కావాలి మెయిన్. దాంట్లో ప్రోబ్ చేయాలని మేము అనుకుంటున్నాం అని చెప్పి సుప్రీంకోర్టుకు పోయి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఇంటర్ స్టేట్ ఆపరేషన్స్ కదా
అంటే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ జరిగింది telangana.
అని వీళ్ళు వాళ్ళ కన్ఫెషన్ అది కాదు. సరే మాకు లింక్ వస్తే మేము పబ్లిష్ చేసినాం, 505లో మేము నేరస్తులం అంటే ప్రొపగండా చేసి హ్యూమిలేషన్ ఆఫ్ పార్టీస్.
కానీ సరే ఓకే, మీరు అన్నట్లుగా సోషల్ మీడియా వాళ్ళు చేశారు, వాళ్ళు Arrest అయ్యారు.
అవును,
కానీ వాళ్ళు ప్రతిదీ కూడా రేవంత్ రెడ్డి గారికి చెప్పి చేయరు కదా.
హే చెప్పరు. చిన్నది చిన్న మ్యాటర్, అది ట్రివియల్ మ్యాటరు. సరే పెద్ద ఇష్యూ అయితే పెద్దదే, సీరియస్ మ్యాటరే. కానీ వాళ్ళు అంత సీరియస్ అనుకోరు కదా, వచ్చింది కదా మనం పంపినాం అనే కాన్సెప్ట్ కింద చేస్తారు. అయినా రేవంత్ రెడ్డికి ఏం సంబంధం అండి? రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం?
అంటే మరి సోషల్ మీడియాని ఎవరు మేనేజ్ చేస్తుంటారు పార్టీ?
ఈయన పీసీసీ ప్రెసిడెంట్ కిందనే పనిచేస్తాడు.
అవును, మరి ఆయనకి రెస్పాన్సిబిలిటీ కదా.
నేను అదే ఉండదు. ఎట్లుంటుంది? వీళ్ళు చేసిన తప్పు చేస్తే వాళ్ళు అనుభవిస్తారు. అందరూ పంపించారు కదా. గవర్నమెంట్కి గుడ్ ఫెయిత్ ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్లో, సీఎం గారు కానీ వారి కింద పనిచేసే పీసీ ప్రెసిడెంట్. వీళ్ళని Arrest చేసినప్పుడు వాళ్ళకి తెలుసు కదా. అందు గురించి రేవంత్ రెడ్డి గారి రోల్ ఏముండదు, ఆయన సంబంధం ఉండదు, ఆయన Arrest చేయడానికి వీలు ఉండదు.
లేదని మీరు ఎలాగంటున్నారు ఇప్పుడు? సో పీసీసీ ప్రెసిడెంట్ ఆయనే.
Second FIR not maintainable.
Second FIR issue పక్కన పెడదాం. సాధారణంగా పీసీసీ ప్రెసిడెంట్ ఆయన, రైట్? ఆయన కంట్రోల్లోనే వీళ్ళందరూ సోషల్ మీడియా కానీ వీళ్ళందరూ పనిచేస్తుంటారు.
మీరు పీసీసీ ప్రెసిడెంట్ అంటున్నారు, సీఎం కూడా ఆయనే కదా.
సీఎం కూడా ఆయనే, రైట్?
అవును.
మరి ఆయనకి తెలియకుండా ఇవన్నీ వాళ్ళు చేస్తే అధికారం వీళ్ళకి ఉందంటారా సోషల్ మీడియా మెంబర్స్కి?
ఎవరికి? అది ఇన్వెస్టిగేషన్ రివీల్ చేయాలి, మనం మాట్లాడడానికి తెలిసిందా తెలియదు అనేది మనం చెప్పడానికి లేదు. ఆ ఇన్వెస్టిగేషన్ ఐఓస్ సిసిఎస్లు చేశారు కదా, దాని ప్రకారం వాళ్ళ ఇంటరాగేషన్ ఏమొచ్చింది, మాకు లింక్ వచ్చింది చేసామంటున్నారు.
అవును.
మళ్ళీ ఫర్ లింక్ ఎక్కడికి వచ్చింది, మీరు ఎవరి ద్వారా అనేది they have to prove it.
అచ్చా, ఇప్పుడు ఓయూ ఇష్యూలో తీసుకుందాం. ఓయూ టాపిక్లో కూడా శశాంక్ని Arrest చేశారు.
అవును,
కానీ కేటీఆర్ గారు ఒక సవాల్ ఇచ్చారు, నేను కూడా చూపిస్తాను, అది కరెక్ట్గా చేసాం. ఒకవేళ రేవంత్ నేను తప్పు చేస్తే చంచల్గూడ జైలు వెళ్ళడానికి కూడా నేను సిద్ధమే, రేవంత్ రెడ్డి కూడా తప్పు చేస్తే వస్తారా అంటున్నారు. దాన్ని మీరేమంటారు ఇప్పుడు?
తప్పు చేస్తే ఎవరైనా పోవాల్సిందే, not only Revanth Reddy, not only KTR గారు, తప్పు చేస్తే ఎవరైనా పోవాల్సిందే, ఇంక్లూడింగ్ పోలీసులు కూడా పోతారు.
ఇప్పుడు ఫైనల్గా చెప్పండి, రెండు ఎఫ్ఐఆర్ ఇష్యూలో ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా ఉండిపోతుంది? నేను ఒకవేళ ఎలక్షన్ రేవంత్ రెడ్డి గారు కూడా నోటీస్ పంపించారు, నేను ఎలక్షన్ బిజీలో ఉన్నాను కాబట్టి కొంతకాలం టైం కావాలని.
నాకు తెలిసి వీళ్ళు హైకోర్టు అప్రోచ్ అవుతారు. ఈ కాంగ్రెస్ లీగల్ సెల్ ఉంది కదా, రామచంద్ర రెడ్డి నేతృత్వం నడుస్తుంది కదా, హైకోర్టుకు అప్రోచ్ సెకండ్ ఎఫ్ఐఆర్ అది మాది ఫస్ట్ ఎఫ్ఐఆర్ Arrest చేసి రిమాండ్ చేసిన కనుక పలా సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ప్రకారం not maintainable అంటే అప్పుడు హైకోర్టు ఏం జడ్జ్మెంట్ తీసుకుని డెసిషన్ ఇస్తే తెలియదు, చెప్పలేము. Supreme Court every judgement is binding over the lower courts.
కరెక్టే సార్, కానీ మరి రేవంత్ రెడ్డి గారు తన లీగల్ పర్సన్ ద్వారా మెసేజ్ పంపించారు ఢిల్లీ కోర్టుకి, ఢిల్లీ పోలీస్ కమిషనర్కి, ఎలక్షన్ అవుతున్నాయి కాబట్టి నేను పీసీసీ ప్రెసిడెంట్గా సీఎంగా నా క్యాన్వాస్ టైం ఉంది కాబట్టి కావాలి కాబట్టి ఆఫ్టర్ ఎలక్షన్ మేము వస్తానని పంపించారట.
In respect of investigation agency దాన్ని రిఫ్యూజ్ చేయడానికి లేదు కనుక నేను వస్తాను, తప్పకుండా కోఆపరేట్ చేస్తాను, తప్పకుండా చాలా మీకు సహకరిస్తాననే కాన్సెప్ట్ కిందనే ఆ లీగల్ సెల్ పోయి ఆ రిప్లై ఇచ్చి వచ్చింది. ఒక 10 రోజులు ఎలక్షన్ అయిన తర్వాత పోతాడు. అప్పటి వరకు ఇది వాళ్ళ కోర్టుల సబ్జుడిస్ మ్యాటర్ అవుతుంది. సెకండ్ ఎఫ్ఐఆర్ మెయింటైనబుల్ కాదు, పోయి వాళ్ళు Arrest చేయడానికి లేదు వాళ్ళకు,
అచ్చా, అంటే రేవంత్ రెడ్డి టచ్ చేసే అధికారం లేదు ఇప్పుడు.
ఎవరికి లేదు. ఎందుకంటే ఇక్కడ వచ్చింది ఏమైంది అంటే ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ ఎఫ్ఐఆర్లో వీళ్ళు ప్రూవ్ చేయాలి, వీళ్ళు ఫర్దర్ రేవంత్ రెడ్డి ఉందా లేదనేది they have to declare. ఎందుకంటే నలుగురు చేశారు కదా, దాని కింద మరి పీసీసీ కింద ప్రెసిడెంట్ కింద పనిచేస్తుంది కనుక ఆయన రోల్ ఉందా లేదనేది డిక్లేర్ చేయాల్సిన బాధ్యత సిసిఎస్ పోలీసులకు ఉంటుంది.
ఓకే, ఆయనకి రోల్ లేదు అని వీళ్ళు ఇచ్చారనుకోండి అప్పుడు
అది క్లియర్ కథం
ఓకే ఉంది, ఒకవేళ ఉందని ఇచ్చారనుకోండి.
ఉందనిస్తే compulsory these people have to take the action.
ఎవరు? ఢిల్లీ పోలీస్.
ఢిల్లీ పోలీసుకు లేదు. ఢిల్లీ పోలీస్ పోవాలా మళ్ళీ ఎంట్రీ కావాలంటే ఈ పార్ట్ ఆఫ్ సేమ్ ట్రాన్సాక్షన్ కాదు ఇది, ఆల్ ఓవర్ ఇండియాలో వర్ణనపురం అయింది, ఈ పార్టీ ఇమేజ్ దెబ్బతిన్నది, ఇంత పొలిటికల్ కాన్స్పిరసీతో వీళ్ళంతా చేసిండ్రు అని సుప్రీంకోర్టులో వేసేసి పర్మిషన్ తీసుకొని కేసు సిబిఐకి ఇచ్చి multi states all over India కనుక సిబిఐ వాళ్ళు ఇన్వెస్ట్ చేసినప్పుడు they can call for the file club.
ఇక్కడ సీసీ. అవును.
మన అరుణ్ గోస్వామి కేసు ఉంది కదా, అప్పుడు బాంబేకి అన్ని ఫైళ్ళు పంపమని చెప్పారు, సుప్రీంకోర్టు డైరెక్షనే.
అవును. అవును. అవును.
అట్లా సుప్రీంకోర్టు జార్ఖండ్లో కూడా అయింది, అందుకు సుప్రీంకోర్టుకు పంపమని చెప్పింది అన్ని.
అంటే ఆల్రెడీ కేసులో జార్ఖండ్లో కూడా కొంతమంది Arrest అయ్యారు. అవును సార్, సాధారణంగా ఇప్పుడు రాజకీయాలకు సంబంధించి ఎవరెవరో విమర్శలు చేస్తుంటారు, దానివల్ల కొంచెం గొడవ అవుతుంటాయి. ఎక్కడ పడితే కంప్లైంట్ ఇస్తూనే ఉంటారు, అది సేమ్ కంటెంట్ అదే. అవన్నీ అయిన తర్వాత క్లబ్ చేసి ఒకదారమ్మంటారు. కానీ ఎక్కడ
అది 180 CrPC. అది 180 CrPC part of the same ట్రాన్సాక్షన్లో ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ తెలిసింది, అన్ని రకరకాల కేసులు ఎక్కడ మల్టిపుల్ ఎఫ్ఐఆర్లు కడితే దాన్ని క్లబ్ చేసి సేమ్ మెయిన్ ఎక్కడ జరిగిందో అదే దాంట్లో కోర్టులో అక్బరుద్దీన్ దాంట్లో కూడా అట్లయింది.
అవును.
అందుకొరకు క్లబ్ చేసి చేయాలి, 180 CrPC ప్రకారం చేస్తారు. అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతారు. అప్పుడు ఢిల్లీ వాళ్ళకి అది చాయిస్ ఉంది.
అచ్చా
ఢిల్లీ వాళ్ళకు దీంట్లో రెండు డిఫెన్స్ టాక్టిక్ గేమ్స్ ఉన్నాయి. ఆల్రెడీ వీళ్ళు చేసిన కనుక ఇంకా మళ్ళీ సేఫ్ జోన్లో వచ్చిన వీళ్ళ ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు ఏమనుకుంటే admitted the fact, Gandhi Bhavan మేము సస్పెండ్ చేస్తున్నాం, ఫ్యాక్ట్ అడ్మిట్ చేసినట్టు. సో that ఆ 4 మెంబర్స్ కాదు కదా, దీని అసలు ఎవరు, దీని బ్యాక్గ్రౌండ్ ఎవరు, దానికి ప్రోబ్ చేయాల్సిన బాధ్యత వీళ్ళకు ఉంది. వాళ్ళు కోర్టుకు వెళ్ళి పర్మిషన్ తీసుకొని ఎఫ్ఐఆర్ అక్కడ క్లబ్ చేయించుకొని ఆల్ ఓవర్ ఇండియా కనుక స్పెషల్ ఏజెన్సీకి ఇస్తారనే కాన్సెప్ట్ కింద వాళ్ళకి ఆ చేస్తుంది.
అచ్చా.
ఇప్పుడు విన్ విన్ సిచ్యువేషన్స్ ఉన్నాయి దీంట్లో. మరి ఎవరు విన్ ఎవరైతే అనేది త్రో కోర్టు ద్వారా కావాల్సిందే.
ఓకే.
రేవంత్ రెడ్డి గారిని టచ్ చేయడానికే లేదు.
ఢిల్లీ పోలీసులు గాంధీ భవన్కి వచ్చిన telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టచ్ చేసే పవర్ లేదంటున్నారు SarveshwarReddy గారు. ఈ కేసులో ఆల్రెడీ ఫస్ట్ ఎఫ్ఐఆర్లో హైదరాబాద్లో చాలా నలుగురు Arrest అయ్యారు కాబట్టి సెకండ్ ఎఫ్ఐఆర్ వాల్యుబుల్ కాదు కాబట్టి ఈ కేసు నీరు గారిపోతుంది, కోర్టులోనే క్వాష్ వస్తుందంటూ SarveshwarReddy గారు చెప్తున్నారు. ఢిల్లీ పోలీసుల వ్యవహారంపై SarveshwarReddy గారి విశ్లేషణ. మరో అంశాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir. Thank you very much.
నమస్తే.